హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈ శ్రావణ మాసానికి చాలా చీరలే వచ్చాయండి. ఏమేమి చీరలు కొన్నానో, ఎలాంటి వెరైటీస్ కొన్నానో నేను ఈరోజు చూపిస్తాను. అయితే నేను కొన్ని శారీస్ కొన్నప్పుడు నాకు ఆ వెరైటీ ఏదో అడిగాను, కానీ ఇప్పుడు ఒక నెల తర్వాత చాలా లేటెస్ట్ శారీ వెరైటీస్ అన్నమాట అవి. నేనైతే షాక్ అయ్యాను. అవి ఏమేమి వెరైటీస్ కొన్నానో, ఏమేమి కలర్స్ కొన్నానో ఈరోజు మీకు చూపిస్తాను. రెడ్ శారీ ఇది, చిన్న వీవింగ్ వచ్చింది దీనికి, ఈ శారీకి. ఇది సమ్ రా సిల్క్ మెటీరియల్ లాంటిది. ఇది అమ్మ తిథికి నాన్న ఇచ్చారనమాట. అంటే మేమే తెచ్చుకున్నాము. ఒక్కో సంవత్సరము నేను కూర్చుంటాను, ఒక సంవత్సరం అక్క కూర్చుంటారనమాట తిథి చేసేటప్పుడు. అప్పుడు ఈ శారీ తెచ్చుకున్నాను. రెడ్ వైట్ ఇలా బార్డర్కి మంచి లీవ్స్ ఫ్లవర్స్ వచ్చాయి. కొంగు ఇలా వచ్చింది. కర్నూలులో కొన్నాను, కామాక్షి సిల్క్స్ కర్నూలులో. ఇది ట్వెల్వ్ హండ్రెడ్కి కొన్నానండి. అరౌండ్ ఫోర్టీన్ హండ్రెడ్ ఏమో అయితే కొంచెం డిస్కౌంట్ ఇచ్చారు. వాషబుల్ అండి, డ్రై వాష్ ఏం కాదు. చిన్న చిన్న సీక్వెన్స్ వర్క్ వచ్చిందనమాట. చిన్న తణుకుల్లాగా అంటారు కదా అవి మొత్తము. ప్యూర్ చందేరి, చందేరికి ఇలా బ్లాక్ ప్రింట్ వచ్చింది. హ్యాండ్లూమ్ శారీ అన్నమాట. చూడండి, ఇలా బార్డర్ వచ్చింది. చాలా సింపుల్ పళ్ళు ఇలా వచ్చింది. ఈ శారీ కూడా బ్లౌజు, శారీకి బ్లౌజ్ వర్క్లో ఉంది. అంటే ఇది ఆల్రెడీ ఒక్కసారి కట్టుకున్నాను పండక్కి. హ్యాండ్లూమ్ వెరైటీస్ కావాలి అంటే ఇలా చందేరిలో soft material, washable, dry wash కాదు. ఇది కూడా కామాక్షి సిల్క్స్ కర్నూలు. నేను మా అక్క సేమ్ శారీ అనమాట, కొంచెం కలర్ డిఫరెన్స్.
ఇది కూడా ఇప్పుడు టిష్యూ శారీ చాలా లేటెస్ట్ ఫ్యాషన్ అయిపోయింది. జాహ్నవి కర్ కపూరు ఒకసారి టిష్యూ శారీ కట్టుకున్నారట ఒక ప్రమోషన్ కోసము. అప్పటి నుండి టిష్యూ శారీస్ చాలా ఫేమస్ అయిపోయాయి. ఇదైతే ప్యూర్ కాదు, ఫ్యాన్సీ వెరైటీ. చూడండి, ఇలా షైనింగ్ షైనింగ్గా ఉంటుంది, కట్టుకుంటే చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. ఇలా బ్లూ లో వచ్చింది. దానికి కూడా మొత్తం ఆల్ ఓవర్ శారీ ఫ్లవర్స్ ఉన్నాయి, ఫ్లారల్ శారీ అన్నమాట. ఒక సైడ్ బిగ్ బార్డర్, ఒక సైడ్ స్మాల్ బార్డర్ వచ్చింది. చూడండి ఇలా ఉంటుంది. పళ్ళునేమో చిన్న పళ్ళునే కానీ కొంచెం గ్రాండ్గా ఉంటుంది. ఇది నేను మా అమ్మాయి ఇద్దరం తీసుకున్నాం. మా అమ్మాయికేమో పీచ్ కలర్లో ఒకలాంటి పేస్టల్ కలర్ శారీ అన్నమాట. దానికి నేను లంగా ఓణి కుట్టిస్తూ ఉన్నాను. బ్లౌజులకి వర్క్ చేయించాను అనమాట. ఇచ్చాను, ఇంకా రావాలి, కుట్టడానికి ఇచ్చాను, రావాలి. బ్లూ కలర్లో ప్లెయిన్ రా సిల్క్ తీసుకొని కుట్టించాను.
ఇది సికింద్రాబాద్ జనరల్ బజార్లో కొన్నానండి. ఇది ఏం వెరైటీనో మీకు ఏమన్నా తెలుసా? ఇలా వచ్చింది చూడండి, మష్రూ సిల్క్ అనమాట. నేను షాక్ అయ్యాను. ఫస్ట్ నేను కొనుక్కున్నాను, కొన్న తర్వాత యూట్యూబ్లో వస్తున్నాయి కదా మష్రూ సిల్క్ అని, ఇది నా శారీ మష్రూ సిల్క్ అని చాలా షాక్ అయ్యాను. చూడండి ఎంత బాగుందో. దీనికి కూడా ఇలా వచ్చింది చూడండి. నాకైతే ఎంత బాగా నచ్చిందో.
నేను ఇలా టొమాటో పింక్ కలర్లో తీసుకున్నాను. దీంట్లో పేస్టల్ కలర్స్ కూడా చాలా బాగుండినాయి, ట్రై చేయండి. ఆ తర్వాత దీని రేటు బిలో త్రీ థౌజండ్ అనమాట. దీనికి Banaras type floral type blouse వచ్చింది. అది కూడా నేను మరీ చూపిస్తాను, బ్లౌజులతో పాటు చూపిస్తాను. ఇది కూడా చాలా సాఫ్ట్ క్లాత్, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. నాకు చాలా రోజుల తర్వాత ఒక కల నెరవేరింది. ఏంటి అంటే మంచి మైసూర్ సిల్క్ చీర తీసుకోవాలని అనుకున్నాను. మొన్న అంటే ఏప్రిల్లో మా బావగారి కూతురి ఎంగేజ్మెంట్ మైసూర్లో అయిందనమాట. అప్పుడు వెళ్ళినప్పుడు మైసూర్ సిల్క్ చీర కొన్నాను. పీచ్ కలర్కి గ్రీన్ బార్డరు, చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా కంఫర్టబుల్ ఈ శారీస్. మనము హ్యాండ్ వాష్ కూడా చేయొచ్చు. ట్యాజిల్స్ కూడా నేను ఎవరైతే వర్క్ చేశారో అక్కడ చేయించానన్నమాట. ఆ తర్వాత మనము ప్యూర్ మైసూర్ సిల్క్ శారీ అంటే ప్యూర్ జరీ వస్తుందన్నమాట. ఇది ప్యూర్ జరీ కాదు, అయినా కూడా తొమ్మిది వేల రూపాయలు ఇది. ఇంత పెద్ద బార్డర్ ఉండి ఇలాంటి డిజైన్ ఉంటే చాలా కాస్ట్లీ అన్నమాట. చూడండి, పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది, సింపుల్గా ఉంది, అలా అనుకోవచ్చు అనమాట. నాకైతే కాంబినేషను చాలా నచ్చింది. కొంచెం జాగ్రత్తగానే చూసుకోవాలి మైసూర్ సిల్క్ శారీస్, కొంచెం కరబా. ఇది మీడియం లైట్ కలర్ శారీ కదా. మా తోడికోడలు కూడా టూ శారీస్ తీసుకుందనమాట. నేను మా అక్క కూడా తీసుకొని రమ్మంటే తనకు కూడా తీసుకొని వచ్చాను. తనకి dark blue light blue combination ఇలా ఉంది నా శారీ. దీనికి కూడా ఈ బ్లౌ ఈ శారీకి కూడా బ్లౌజు వర్క్కి ఇచ్చాను. చెప్పాను కదా ఒకసారి అన్ని బ్లౌజెస్ వర్క్ బ్లౌజెస్ చూపిస్తాను. ఇది కర్ణాటక గవర్నమెంట్ వారి గవర్నమెంట్ స్టోర్లో కొంటే యాభై వేలు అవుతుంది ఇంత పెద్ద డిజైన్ ఉంటే, అంటే వెండి జరీ ఉన్నది. నిజంగా ఈ శారీ చూసి షాక్ అయ్యానండి. ఆ తర్వాత కొన్నప్పుడేమో బెనారస్ శారీ అని చెప్పారు షాప్లో. అంటే కర్నూలులో కామాక్షి సిల్క్స్ ఏప్రిల్లో కొన్నాను, నాన్న కొనిచ్చారు. ఇది ఫైవ్ థౌజండ్ రూపీస్ అనమాట. ఇలా లైట్ కలర్లో పేస్టల్ కలర్లో వచ్చింది. దీనికి violet colour border, dark violet కాదు, ఒకలాంటి వైలెట్ కలర్ బార్డరు, చిన్న చిన్న బుట్టీస్ వచ్చాయన్నమాట. ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉంటుందో, ఫ్రీ ఫాలింగ్గా ఉంటుందన్నమాట శారీ. ఒకవైపు పెద్ద బార్డరు, ఒకవైపు చిన్న బార్డరు. నేనెందుకు షాక్ అయ్యాను అంటే, నేను ఈ శారీ కొన్న తర్వాత యూట్యూబుల్లో చూశానన్నమాట. ఫస్ట్ మా తోడికోడలే చెప్పింది హరిప్రియ, అక్క రా మ్యాంగో సిల్క్ శారీస్ చాలా ఫేమస్ అని. అది చూసి ఓహో నాకున్నది రా మ్యాంగో సిల్కే కదా అనేసి తర్వాత చూసి అనుకున్నాను. సూపర్ అనిపించింది. ఒక్కోసారి చీరలకి ఒక్కో పేరు పెడుతూ ఉంటారు. రా మ్యాంగో సిల్క్ అంటే లైట్ వెయిట్ బెనారస్ పట్టు శారీ అన్నమాట. మామూలుగా అయితే బెనారస్ చీర చాలా బరువు ఉంటుంది కదా, ఇది చాలా తేలిగ్గా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది నేను కర్నూలులో కామాక్షి సిల్క్స్లో కొన్నాను, నాన్న కొనిచ్చారు. ఇది అక్కడ ఐదు వేలండి, ఇక్కడ దాదాపు ఆరు వేల ఐదు వందల వరకు చెప్తూ ఉన్నారు. ఈ కలరు నాకు నప్పుతుందో లేదో అని భయం అన్నమాట. ఎలా ఉందో మీరు కామెంట్ ద్వారా తెలపండి. ఒకసారి శారీస్ అన్నీ కట్టుకున్న తర్వాత పిక్స్ ఒకసారి పెడతాను.
పెళ్ళిళ్ళైతే కట్టుకోవాలి కొన్ని శారీస్. చూడండి ఇలా ఉంటుంది. నా బ్లౌజెస్ అన్నిటినీ మా తోడి కోడలంటే మా చిన్నమామ గారి కోడలు అనమాట, మియాపూర్లో ఉంటారు. తను హరిప్రియ. తను ఇట్లా మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ ఇవన్నీ కూడా చేస్తారు. తన దగ్గర చేయించాను నేను. తన ఫోన్ నంబర్ కూడా పెడతాను అడిగేసి, మీరు కూడా కావాలంటే ఫోన్ చేసి కనుక్కోవచ్చు. ఆ తర్వాత కొరియర్ సర్వీస్ కూడా చేస్తారండి. అక్కడ చేయించాను అనమాట. ఒకసారి బ్లౌజులన్నీ ఒకసారి చూపిస్తాను. చూసారు కదా, నేను కొన్న శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ ద్వారా తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఉంటాను మరి, ధన్యవాదములు.